మల్కాజిగిరిలో రాష్ట్రీయ ఏకతా దివస్ పురస్కరించుకుని మల్కాజ్గిరి పోలీసుల ఆధ్వర్యంలో 2కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరిలో ఉన్న సీనియర్ సిటిజన్స్, యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దేశ ఐక్యత, సౌభ్రాతృత్వం, సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఎప్పుడు కూడా ముందుకు నడిపించేది ప్రభుత్వాలను కానీ మన ఇంటి ఒకటే.
Bharat Mata ki! Bharat Mata ki! Bharat Mata ki! Vande! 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 Bharat Mata ki! Bharat Mata ki! Vande! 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 Bharat Mata ki! Bharat Mata ki! Bharat!
Good morning to all. Malkajgiri police వారి చిన్న విన్నపంతో ధన్యవాదాలు సార్ మీ అందరికీ. ఇంకా రాష్ట్రీయ ఏకతా దివస్ లో భాగంగా ఒక చిన్న కార్యక్రమం 2కే రన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ఇక్కడ నుంచి మన స్టార్ట్ అయ్యి మన అనుటెక్స్ చౌరస్తా దగ్గర మన కార్యక్రమం అనేది ఎండ్ అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పార్టీ
జై శ్రీరామ్!
వందే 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 భారత్ మాతా కీ వందే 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 వందే
Bharat Mata ki! Bharat Mata ki! Bharat Mata ki! Vande! Vande!
వందే వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే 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 భారత్ మాతా కే, భారత్ మాతా కే.
చాలా ఎంతో ఆహ్లాదవంతంగా, చాలా ఇంట్రెస్టింగ్గా ప్రజలకు ఏదో మెసేజ్ ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో మీరు ఈ తిరంగా జెండాను పట్టుకుని అక్కడి నుంచి దాకా రావడం చాలా సంతోషంగా అనిపించింది. Thank you, thank you very much. ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఎవరైనా రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్రీయ ఏకతా దివస్ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం 6:30 మల్కాజ్గిరిలోని సఫిల్గూడ చౌరస్తా నుంచి అనుటెక్స్ చౌరస్తా వరకు 2K run ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మల్కాజ్గిరి ప్రాంతానికి సంబంధించినటువంటి సీనియర్ సిటిజన్స్, యువత ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మరొకసారి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి దేశం కోసం చేసిన వారి యొక్క గుర్తు చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని అనుటెక్స్ దగ్గర కంక్లూడ్ చేయడం జరిగింది. విజేతలకు సత్కరించడం జరిగింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయన ఉక్కు మనిషి. ఆ ఉక్కు మనిషి మన దేశాన్ని ఏ విధంగా అయితే కాపాడాడో చేశాడో మనందరికీ తెలుసు. కొన్ని ముస్లింల పాలనలో ఉన్న రాజ్యాలు కూడా తీసుకొచ్చి భారతదేశంలో కలపడం చేయడం అటువంటి పనులు చేసినట్టు మనం అప్పటి మొదటి మన హోమ్ మినిస్టర్ అయినటువంటి సర్దార్ పటేల్ గారి జయంతిని మనం పురస్కరించుకొని ప్రతి ఏడాది ఈ విధంగా మనం ఆయన్ని స్మరించుకుంటూ ఐక్యతని చాటాలని అందరినీ కోరుకుంటూ.